Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి. మేమైతే ఇవి కార్పెంటర్ వాళ్ళని పిలిపించి రెడీమేడ్ డోర్లు అయితే తెప్పించాము. పీసీసీ డోర్లు, రెడీమేడ్ డోర్లు. వీటి గురించి ఫుల్ వీడియో ఈరోజు అయితే చెప్తాను. ఎందుకంటే మాకు ఎంత కాస్ట్ పడింది, వీటికి ఎక్కడి నుంచి తెప్పించాము, ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ కార్పెంటర్ వాళ్ళని అయితే పిలిపించామండి. బండ్లేసే వాళ్ళని రమ్మంటే ఎన్ని రోజులకి రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు డోర్లు కూడా బిగించేద్దాము, ఇంకా ఈడికే లేట్ అయింది అనేసి ఇంకా వీళ్ళని పిలిచాము. ఇంకా ఈరోజు కూడా బండ్లు వేసే వాళ్ళు కూడా వచ్చేసారు. దానికి తోడు మళ్ళీ ఇట్లాగా పెయింట్ వేసే వాళ్ళు కూడా వచ్చారండి. ముగ్గురు వచ్చేసారు. సరేలే వస్తే వచ్చినారు, వాళ్ళ పని వాళ్ళు, వీళ్ళ పని వీళ్ళు, ఎవరొకరు పని చేసుకుంటూ పోతే త్వరగా అయిపోతుంది అనే ఉద్దేశంతో చేసుకొని లే బండ్లేసే వాళ్ళు కింద కదా అనేసి వాళ్ళకైతే టీ అయితే తీసుకొచ్చాను. టీ తీసుకొచ్చి యువతల ఇంట్లో చూసేలోపు వామ్మో ఎంత దుమ్ముందో ఇది. కార్పెంటర్ వాళ్ళు డోర్లు అన్నీ బిగించేశారు. మొత్తం అంతా ఇలాగైతే పొట్టల్లా పడిపోయిందండి మొత్తము. వామ్మో ఇదంతా క్లీన్ చేసుకునేలోపు ఎంత టైం అవుతుందో ఏమో అనిపించింది. కానీ సర్లే అయితే అయింది, ఏదో ఒక రకంగా త్వరగా పని అయిపోతే చాలులే అని అనిపించింది. అవతలింటికే ఇంత ఉంది, యువతలింట్లో మనం చేరాము, ఇదంతా క్లీన్ చేసుకునేలోపు ఇంకెంత అవుతుందో ఏమో అనిపించింది. ఏమీ లేవు ఇంట్లో, అలాంటి ఇంటికి క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అన్ని సామాన్లు ఉన్న నా ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవాలని నాకు అదొక టెన్షన్ అండి. కానీ ఏం చేస్తాము, పని ఉంటే తప్పించుకోలేం కదా. ఇంకా ఏదో ఒక రకంగా అయితే పని అయితే చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ మెట్ల నుంచి మొదలు పెట్టానండి. మెట్లన్నీ క్లీన్ చేసుకుంటూ కిందికి వచ్చేసాను. పెయింట్ వేసే వాళ్ళు ఈ గోడలకైతే లప్పం అయితే పూసారండి. ఈ లప్పం పూసారు కాబట్టి ఇప్పుడే తడిగా ఉంటుంది. నేను స్పీడ్ స్పీడ్గా కొట్టినాను అనుకో గోడలకైతే దుమ్మల్లా పడుతుంది అనేసి నిదానంగా అయితే చేసుకుంటూ వస్తున్నాను. కసువు కొట్టుకుంటూ స్పీడ్గా కొడితే గోడలకి తగిలి అదంతా మరకలు ఎక్కువగా అవుతుంది అన్న ఉద్దేశంతో నిదానంగా నూక్కుంటూ వచ్చానండి. ఇదంతా నూకేసి మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోయాను. పైకి వెళ్ళి మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసానండి. మేముండే ఇంటికి క్లీన్ చేసేసుకొని ఇక్కడైతే సైడ్లకు ఉంటుంది కదా, ఇక్కడ అవతల ఇంటికి వెళ్ళనికి అక్కడల్లా క్లీన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. అవతల ఇంట్లో వచ్చేసి మా ఆయన అయితే క్లీన్ చేస్తున్నాడు. ఇంకా మొత్తం నేను క్లీన్ చేయాలంటే నా వల్ల కాదు కదండి. అదే కాక నేను క్లీన్ చేయను అని చెప్పాను. ఇదంతా నేను క్లీన్ చేయలేను, కావాలంటే నువ్వు ఆ ఇంట్లో క్లీన్ చెయ్యి, ఇవన్నీ నేను క్లీన్ చేసుకుంటా వస్తాను అంటే సరేలే అన్నాడు మా వారు. అందుకనేసి ఆ ఇంట్లో అయితే క్లీన్ చేశాడు. వచ్చి చూసేలోపు మా ఆయన అయితే మొత్తం క్లీన్ చేసేసాడండి. వామ్మో నువ్వు త్వరగా ఎంత బాగా క్లీన్ చేసావు అవతలింటిది, ఈ రూమ్లన్నీ ఎంత దుమ్మున్నది అని అనుకున్నాను. అది చూపిస్తాను చూడండి. ఈ రెడీమేడ్ డోర్లు వచ్చేసి మేమైతే హైదరాబాద్ నుంచి అయితే తీసుకొని వచ్చాము. ఒక్కొక్కటి మాకైతే 5000 పట్టింది. మొత్తం 5 డోర్స్ అయితే తెప్పించాము. 3, ఒకటి మెయిన్ డోరు, 2 బెడ్రూమ్లకి ఇలాగా వచ్చాయి ఈ ఇంటికి. మేముండే ఇంటికి ఒక బెడ్రూమ్ వచ్చింది, అది వాడాము. కింద షాప్కి ఒక ఒకటైతే వాడాము. ఇంక ఇలాగా మొత్తం అయితే 5 డోర్స్ అయితే అయ్యాయి. 5 డోర్స్కి అయితే మొత్తం ఒక్కొక్కటి 5,000 అంటే మొత్తం వచ్చేసి 25,000 అయ్యింది. ఇంక ఈ రూమ్ అలా క్లీన్ చేసేసాడని చెప్పాను కదండి. ఈ పొట్టల్లా తీసేసి ఇలాగైతే కవర్లు అయితే వేసేస్తున్నాను. ఈ పొట్టల్లా ఇలాగా కవర్లో వేసుకోవడం మూలంగా నాకేమన్నా చెట్లకు ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో అయితే ఇలాగైతే పొట్టల్లా క్లీన్గా నీట్గా ఎత్తేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు చెట్లు అంటే ఇలాగ చెట్లు నాటుకోవడం అంటే చాలా ఇష్టము. చెట్లకు ఉపయోగపడుతుంది అంటే ఏదైనా కానీ నేనైతే వెంటనే చేసేస్తాను. యూజ్ అవుతుందో లేదో ఈ పొట్టు నాకైతే కామెంట్ చేయండి. ఇది ఎందుకంటే రెడీమేడ్ డోర్లు కదా అందుకనేసి. ఇదిగోండి మా ఆయన చూడండి ఇళ్ళల్లా ఎలాగా క్లీన్ చేసేసాడో. ఈ రూమ్లన్నీ బెడ్రూమ్లు, వాష్రూమ్లు, మొత్తము హాలు, ఇలాగా కిచెను మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసాడు. కొంచెం కూడా పొట్టు లేకుండా డోర్లు అంటే కిచెన్లో పైన ప్లాట్ఫామ్ పైన కింద మొత్తం గుళ్ళల్లో అంతా క్లీన్ చేసేసుకుంటా నీట్గా వచ్చేసాడండి. అమ్మయ్య, ఈ రూమ్లో పని అయిపోయింది. బయట కూడా నేను నొక్కేసాను కదా, ఇక్కడ కూడా పని అయిపోయింది. అది కాక ఈరోజు వాళ్ళు కార్పెంటర్ వాళ్ళు త్వరగా వెళ్ళిపోయారు, బండ్లేసే వాళ్ళు కూడా, అందుకనేసి త్వరగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే కూడా ఉందండి. ఇలాగా 4 డేస్ అయితే వచ్చారు కార్పెంటర్ వాళ్ళు. ఇంకా 4 డేస్లో మెయిన్ డోరు ఇప్పుడు మేముండే ఇంటికైతే చేస్తున్నారండి. ఈ మెయిన్ డోర్ వచ్చేసి మేమైతే చెక్కతో చేపించుకున్నాము. అంటే మా దగ్గర ఉంటే చెక్క దాంతో అయితే చేపించుకున్నామండి. ఈ చెక్కతో చేపించుకోనికి ఎంత అయింది ఏంటి అనేది కాస్ట్ అయితే నాకు అస్సలు తెలియదండి. ఇది గురించి నేను అసలు అడగలేదు మా ఆయన్ని, అందుకు. ఇంకా నెక్స్ట్ మా అమ్మ అయితే నిన్న కొన్ని పూలు ఉంటే తెచ్చిచ్చింది. ఆ పూలన్నీ ఇలాగైతే కట్టేసుకున్నానండి. మా చెట్టు కాసాయి ఈ పూలు, మల్లెపూలు చాలా అంటే చాలా బాగా స్మెల్ వస్తున్నాయి. అది కాక పువ్వు కూడా చాలా పెద్దగా ఉంది. 4 మూరలు అయితే వచ్చాయి. నిన్న కొన్ని పూలు పెట్టుకున్నాను, ఈరోజైతే ఈ పూలన్నీ కట్టేశాను. ఇది డబల్ మల్లె అనమాట. ఇవి చెట్లకున్న పూలన్నీ మేము కోయకపోవడం మూలంగా ఇవన్నీ చాలా ఎక్కువగానే పూసాయి. మరుసటి రోజు వెళ్ళి చూస్తే ఇన్ని పూలు అస్సలు లేవండి, కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా బాగున్నాయిలే అనిపించింది. ఇంకా నెక్స్ట్ పీసీసీ డోర్లు అండి, బాత్రూమ్ డోర్స్ ఉన్నాయి కదా, వాటినైతే మేమైతే పొద్దుటూరు నుంచి అయితే తీసుకొని వచ్చాము. ఆ పొద్దుటూరు నుంచి తీసుకొని వచ్చేలోపు మాకైతే ఒక్కొక్క దాని మీద 3,000 అయితే పట్టింది. మొత్తము 4 బాత్రూమ్లకి 4 అనమాట. మొత్తం 12,000 అయితే పట్టింది. ఇంకా మళ్ళీ ఇది మొన్న మా ఆయన 4 డేస్ బ్యాక్ అయితే కడప నుంచి ఇలాగా పనసపండు అయితే తీసుకొని వచ్చాడు. ఈ పనసపండును మొత్తం అయితే ఇలాగైతే ఒలిచేసుకుంటూ ఉన్నాము. మాకు ఇదైతే ఎలా ఒలచాలో ఏంటో మాకు అస్సలు తెలియదండి. మాకు వచ్చినట్లుగా ఇలాగైతే ఒలిచేసి ఇలాగైతే మొత్తం ఒక బాక్స్లో అయితే వేసేసాము. ఫస్ట్ ఇది నాకే 4 డేస్ బ్యాకే తీసుకొని వచ్చాడు. ఇంట్లో పని వాళ్ళు ఉండడం మూలంగా ఇది కోయలేకపోయాను. ఇంక ఈరోజు అయితే ఇంకా పని వాళ్ళు ఉన్నా కానీ కోసేసాను. ఈరోజు మామూలుగా అయితే చెక్క పని చేసేవాళ్ళు రారేమో అనుకొని బట్టలన్నీ అయితే ఉతికేసానండి. కానీ బట్టలు అన్నీ ఉతికేసిన తర్వాత చెక్క పని చేసేవాళ్ళు, బండ్లేసేవాళ్ళు, మొత్తం పెయింట్ వేసేవాళ్ళు అందరూ వచ్చారు. ఇంకా ఏం చేస్తాము, బట్టలు ఆరలేదు. వాళ్ళు వచ్చేలోపే ఉతికేసాను కాబట్టిగా సరిపోయింది, ఆరేసాను కాబట్టిగా. ఇంకా అవన్నీ అలాగే దుమ్ము పట్టాయండి. కానీ ఏం చేస్తాము, దుమ్ము పట్టినా ఇంకా అలాగే వాడుకున్నాను. ఇంకా మళ్ళీ ఉతికేంత ఓపిక నాకు లేదు, ఇల్లు క్లీన్ చేసుకోనికే ఇంత టైం పడుతుంది అనేసి అయ్యని అడిగి ఈ మిషన్ అయితే తెప్పించుకున్నానండి. చెక్క పని చేసే వాళ్ళ దగ్గర ఈ మిషన్ ఉంటుంది, అందుకనేసి అయ్యని అడిగి ఈ మిషన్ అయితే తెప్పించుకొని ఇలాగైతే మొత్తం అయితే క్లీన్ చేశాను. ముందు రోజు కూడా ఇలాగ క్లీన్ చేసింటే బాగుండు, పని చాలా తక్కువగా అయ్యేది అని అయితే నాకు అనిపించింది. ఈ మిషన్ అయితే చాలా మటుకైతే యూజ్ అయ్యిందండి నాకైతే. మా ఆయన ఈ మిషన్తో ఇంట్లో ఈరోజు మేముండే ఇంట్లో మొత్తం అయితే క్లీన్ చేశాడు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత నాకు అస్సలు ఇంకా ఏ వంటలు చేసే ఓపిక లేదండి. మార్నింగ్ వాళ్ళకు టీలంట, బండ్లేసే వాళ్ళకి వంట చేసి పెట్టి వాళ్ళకు అన్నము అవన్నీ చేసి పెట్టేలోపు నాకు చాలా యాసిరికొచ్చింది. ఇవంతా క్లీన్ చేసుకునేలోపు ఇంకా నేను వంట చేయలేను, నాకు పార్సల్ తీసుకురా బిర్యానీ అంటే మా ఆయన అయితే ఈరోజు బిర్యానీ తీసుకొని వచ్చాడు. మా పిల్లలు చూడండి.
రా రా.
చూడు.
కొంచెం వేసుకో.
తిను.
ఎక్కువ తీసుకోకు, తినవుతుంది ఎంత. చాలు చాలు.
ఒరే ఊరికే ఉండర్రా.
ఎంత? నాకు ఆకలి అవుతుంది.
చూడండి మా పిల్లలు బిర్యానీ కోసం ఎలా కొట్లాడుకుంటున్నారో. ఇంకా 2 పార్సల్ తీసుకొచ్చారని ఒకటి మా పిల్లలకి, ఒకటి మేమైతే పెట్టుకున్నాము. ఇంకా దాంట్లో ఒకటి బిర్యానీ, ఒకటి లెగ్ పీసులు అయితే పట్టుకొని వచ్చాడు. ఈ లెగ్ పీసులు అయితే అస్సలు బాగాలేదండి. లెగ్ ఫ్రై చేసుకొని వచ్చినాడు. ఇది కొంచెం తీయగా ఉంది, ఏం బాగాలేదు. మా పిల్లలకు పెట్టిన బిర్యానీ చాలా బాగుంది. ఇది కొంచెం వేగను కూడా వేగలేదు. రెండిటిది కాస్ట్ అయితే 500 పడిందంట. వామ్మో ఇంతనా, ఈసారి నుంచి తేవద్దు స్వామి ఇంత రేట్ అయితే అని అన్నాను. కానీ ఆకలి మీద అయితే చాలా బాగా అయితే తిన్నానండి, బాగాలేకపోయినా కానీ ఆకలేస్తుంది కాబట్టిగా. ఓకే అండి, బాబాయ్, thanks for watching. ఇలాగైతే జరిగిందండి. 4 డేస్ అయితే క్లీనింగ్తో అయితే ఇలాగ అయ్యింది. ఇంకా లాస్ట్ రోజు బిర్యానీ తెచ్చుకొని తిన్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ సండే బిర్యానీ చేసి పెట్టాను. ఆ వీడియో ముందే పోస్ట్ చేశాను. ఈ వీడియో లేట్గా పోస్ట్ చేయడానికి వాళ్ళు వచ్చి ఇంట్లో పని ఎక్కువగా ఉంది కాబట్టిగా ఇది 4-5 డేస్వి ఈ డోర్లకు ఎంత అమౌంటో తెలియక ఇన్ని రోజులు అయితే పట్టింది. ఓకే అండి, బాబాయ్, thanks for watching.